హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు? నేను చాలా బాగున్నానండి. సో మనం ప్రతి పెట్టే వీడియోకి అయితే ఒక వీడియో తీసి దానికైతే ఎడిట్ చేసి దానికైతే వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేయాల్సి ఉంటుందండి ప్రతి వీడియోకి. సో నేనైతే ఆ విధంగా అయితే నేనైతే ఈ రోజు నుంచి చేయదలుచుకోలేను. ఎందుకంటే నేనైతే ఒక మైక్ అయితే తీసుకున్నానండి, అది వైర్లెస్ మైక్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఇదేనండి, ఇది grenoro J13 ఈ యొక్క వైర్లెస్ మైక్ అయితే తీసుకోవడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే బటన్ నొక్కితే ఇండికేటర్ అయితే వెలిగింది. సో ఇది మైక్ అయితే ఆన్లో ఉంది. బయట ఉన్న సౌండ్స్ అయితే మనకైతే వినిపిస్తూ ఉంటాయండి. ఇది ఇంకా నాయిస్ క్యాన్సిలేషన్ అయితే ఇది ఆన్ చేయలేదు, అందుకనేసి ఈ విధంగా అయితే మనకి సౌండ్ బయట ఉన్న సౌండ్ అయితే మనకైతే వినిపిస్తుందండి. సో ఈ విధంగా అయితే మనకైతే క్లాంప్లు ఇచ్చారు. మన బటన్స్ దగ్గర కానీ కాలర్ దగ్గర కానీ పెట్టుకోవచ్చు. ఇవి ఈ విధంగా మనం కాలర్ దగ్గర పెట్టుకొని మనం అయితే దర్జా కూడా మాట్లాడవచ్చు ఈ విధంగా. సో మనకైతే వీడియో కాబట్టి మనం అయితే ఈ విధంగా అయితే మాట్లాడుతున్నాను. సో దీనికైతే నాయిస్ క్యాన్సిలేషన్ అయితే ఆన్ చేద్దాం. ఫస్ట్ మనం నాయిస్ క్యాన్సిలేషన్ ఆన్ చేయాలంటే ఈ బటన్ అదే మనం నొక్కాలండి. మొత్తం 3 లెవెల్స్ అయితే ఉంటాయి వీటికి. సో మనం ఫస్ట్ లెవెల్ అయితే ఆన్ చేద్దాం. ఈ యొక్క నాయిస్ క్యాన్సిలేషన్ అనేది ఏ విధంగా అయితే ఉంటుంది అనేసి తెలుస్తుంది. ప్రస్తుతానికైతే నేను బటన్ నొక్కాను కాబట్టి ఇక్కడ ఒక లైట్ అనేది ఇండికేటర్ ఆగి వెలిగిందండి. సో మనకి అది ఫస్ట్ లెవెల్ అనేది అర్థం ఉండదు. చూడండి ఫ్రెండ్స్, బయట ఉన్న సౌండ్స్ ఈ అంటే నేను మాట్లాడే సౌండ్ అయితే కొద్దిగా డిఫరెంట్ అయితే మనకి కొంత తగ్గినట్టు అయితే నేనైతే అనిపిస్తుంది. సో దీనికైతే రెండు నాయిస్ క్యాన్సిలేషన్ అయితే నేనైతే ఆన్ చేస్తాను. ఇప్పుడు ఇండికేటర్ చూడండి వెలుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, రెండుసార్లు అయితే ఇండికేటర్ అయితే వెలిగింది. సో ఏ విధంగా అయితే నాయిస్ క్యాన్సిలేషన్ మన రెండో లెవెల్కి అయితే షిఫ్ట్ అయింది. చూడండి ఫ్రెండ్స్, నేను మాట్లాడే మాటలకి బయట ఉన్న సౌండ్స్కి అయితే కొంత డిఫరెంట్ అయితే గమనించారనేసి నేనైతే అనుకుంటున్నాను. సో దీనికి అయితే 3 నాయిస్ క్యాన్సిలేషన్ అయితే ఆన్ చేద్దాం. చూడండి ఇండికేటర్ అయితే చూడండి ఒకసారి చూడండి, ఇండికేటర్ అయితే 3 సార్లు అయితే వెలిగింది. సో ఇది 3 ఇండికేటర్ వెలిగిందని అర్థం అండి. సో ఇప్పుడు చూడండి వాయిస్ అయితే ఏ విధంగా బయట ఉండే సౌండ్స్ పోల్చుకుంటే కొంత బెటర్ అయితే వచ్చిందనేసి నేనైతే అనుకుంటున్నాను. సో వీటిని చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటో తెలియజేయండి. సో నేను ప్రతి పెట్టే వీడియో నేను దీని నుంచి అయితే మాట్లాడడం అయితే జరుగుతుందండి. నాకు తెలిసినంత వరకు అయితే ఇది యూట్యూబర్స్కి అయితే బిగినర్లు బడ్జెట్ లేదు అనే టైంలో అయితే ఇలాంటివి తీసుకోవడం బెటర్ అనేసి నా అభిప్రాయం.